Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఎల్ వన్ వారికి సంబంధించి మాత్రమే ఇండ్లను పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎల్ టూలో ఉన్నటువంటి వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పైన ఎటువంటి అప్డేట్ను కూడా ఇప్పటి వరకు కూడా తీసుకురాలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు మరొక పది రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరొక వారం రోజుల్లోనండి, వారం రోజుల్లో మనకు ముఖ్యంగా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ముందుగా పంపిణీ చేస్తారు, మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించినటువంటి స్టేటస్ అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా మనము స్టేటస్ అనేది మీ ఫోన్లోని ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోవచ్చనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం ఒక ఇంటిని కూడా మనకు పంపిణీ చేయలేదు. మరి పంపిణీ చేస్తామని చెప్పి గతంలో చెప్పినా కానీ ఇక్కడ పంపిణీకి అయితే ప్రభుత్వం ముందుకు రాలేదు. ముఖ్యంగా ఎల్ వన్ వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను ఇచ్చి వారికి విడతల వారీగా కూడా మనకు ఐదు లక్షల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి మీకు అందరికీ కూడా తెలుసు, అంటే బేస్మెంట్ వేసినప్పుడు లక్ష రూపాయలు ఇస్తారు. బేస్మెంట్ తర్వాత మనకేమైందంటే గోడలు కడితే లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తారు. దాని తర్వాత మనకు స్లాబ్ వేసుకుంటే లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తారు. తర్వాత ఇల్లంతా కూడా కంప్లీట్ చేసేస్తే ఫైనల్గా ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఈ విధంగా ఐదు లక్షల రూపాయలను కూడా నాలుగు సార్లు మనకి ఇక్కడ జమ చేసేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలను విభజించి ఇందులో ఎల్ వన్లో ఉన్న వారికి మాత్రమే ఇప్పటి వరకు కూడా సొంత స్థలం కలిగి ఉంటే చాలు ఇంటిని నిర్మించుకోవడానికి వారికి అవకాశం ఇస్తూ వారికి ఐదు లక్షల రూపాయలను ఈ విధంగా జమ చేస్తూ ఉన్నారు. మరి ఎల్ వన్ వారికి సంబంధించిన మనం అప్డేట్స్ అన్ని కూడా మనం తెలుసుకుంటూనే ఉన్నాం, ఇది కూడా మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఎల్ టూకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం గురించి ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే ఎల్ టూ అనేది సొంత ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉంటూ మనకు ఇబ్బంది పడుతున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాపాలనలో భాగంగా వారికి మరింత మేలు చేసేందుకు ఇక్కడ ఆయన ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను నేను ఇక్కడ. దయచేసి మనకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాల్సిన బాధ్యత మీకైతే ఉంది. లాస్ట్ వరకు చూసేసి సమాచారాన్ని తెలుసుకోండి, ఎవరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. వాటి ద్వారా ఈ వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని నేరుగా వీడియో రూపంలో, అది కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి మనకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎవరైతే ఎల్ టూకు దరఖాస్తు చేసుకున్నారో, అంటే సొంత స్థలము లేదు మరియు ఇల్లు లేదని చెప్పేసి ఎవరైతే మనకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే డబుల్ ఇండ్లపైన పూర్తి స్థాయి కసరత్తులు చేసి ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ చేసి ఇందులో ఎవరు అనర్హులు లేకుండా చూసుకుని అనర్హులందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ డబుల్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం ఇక్కడ డబుల్ ఇండ్లను పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఎలా తెలుసుకోవాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా లేదా, మరి మనకు కేటాయించారా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనేది చూస్తే, ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా లేదా తెలుసుకోవడానికి మీ ఫోన్లోనే మీరు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సెర్చ్, మీ ఫోన్లోనే మీరు గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సెర్చ్ చేయండి. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి మీరు ఎప్పుడైతే సెర్చ్ చేస్తారో అక్కడ మీకు ఒక లింక్ వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ సెర్చ్ అని చెప్పి వస్తుంది. మరి అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి మీకు ఈ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా కానీ, ఫోన్ నెంబర్ ద్వారా కానీ, అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ, రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ మీరే చెక్ చేసుకోవచ్చు అనమాట సొంతంగా. మీరు ఇట్లా చెక్ చేసుకుంటే కనుక అక్కడ మీకు స్టేటస్ అనేది తెలుస్తుంది. మీరు ఎల్ టూలో ఉన్నారా, లేకపోతే ఎల్ టూ ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా అని చెప్పేసి మీకు అక్కడ కింద స్టేటస్ అనేది కనిపిస్తుంది. వీలైతే నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చివరిలో యాడ్ చేస్తాను వీడియో అనేది ఎలా చెక్ చేసుకోవాలనే వీడియోని ఒకసారి చూసేయండి మీరు. దాన్ని చూస్తే మీకు ఐడియా వస్తుంది. లేకపోయినా కూడా ఇట్లా మీరు చెక్ చేసుకోండి ఫోన్లోకి వెళ్ళి అక్కడ గూగుల్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబుల్ ఇల్లు వచ్చిందా లేదా అనేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు వచ్చిందా లేదా అనేది ఈ విధంగా తెలుసుకోండి. ఒకవేళ వచ్చింటే కనుక ఖచ్చితంగా మీకు ఈ నెల పదిహేనున పంపిణీ చేసేటువంటి ఇళ్లలో మీకు ఒక ఇల్లునైతే మీకు పంపిణీ చేస్తారు. ఇప్పటికే మనకు చాలా చోట్ల నిర్మాణాలు పూర్తయిపోయాయి. ఇంకా నిర్మాణాలు పూర్తి కానటువంటి చోట ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మరి నిర్మాణాలు ఎక్కడెక్కడ పూర్తి కాలేదో అక్కడ లబ్ధిదారులను కేటాయించేసి ఇల్లు కేటాయించేసి వారికి తాళాలు అందజేసి వారికి విడతల వారీగా ఐదు లక్షల రూపాయలను ఇస్తాం, వారు ఇంటి నిర్మాణాన్ని కంప్లీట్ చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎవరు కూడా కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబుల్ ఇండ్ల పంపిణీకి తెలంగాణ ప్రభుత్వం ఆమోదం తెలపడం జరిగింది. మరి ఎల్ టూ కింద మనకు ఈ నెల పదిహేను నుంచి ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. గతంలో గత ప్రభుత్వం రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల ఇండ్లను పంపిణీ చేస్తే, అంటే మంజూరు చేస్తే అందులో లక్ష ముప్పై ఆరు వేల ఇండ్లను కేటాయించేసింది అనమాట. గతంలోనే పూర్తి చేసి కేటాయించడం జరిగింది. మరి ఇక్కడ లక్ష వరకు కూడా ఒక లక్ష రెండు వేలు లక్ష ఇండ్లు ఏమైందంటే అవి నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ నిర్మాణాలు జరుగుతూ ఉంటే ఇప్పుడు కొన్ని ఒక కొన్ని ఇండ్లు అయితే మనకు పూర్తి అయిపోవడం జరిగింది. పూర్తయిపోయిన ఇండ్లకు లబ్ధిదారులకు తాళాలు అయితే అందించేస్తారు పదిహేనో తారీఖున. అలాగే ఇక్కడ మనకు మిగిలినటువంటి ఇండ్లకు ఇంకా ఎక్కడెక్కడ పూర్తి కాలేదో నిర్మాణాలు అక్కడ ఏమవుతుందంటే వారికి సొంతంగా మనకు పైసలు అనేది ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్లో సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటున్నారో వారికి ఏ విధంగా విడతల వారీగా కూడా ఈ ఐదు లక్షల రూపాయల పైసలు ఇస్తుందో అదేవిధంగా ఇక్కడ మనకు వారికి ఈ యొక్క ఐదు లక్షల రూపాయల ఇల్లునైతే పంపిణీ చేస్తారు. దాని ప్రకారం మీరు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఈ డబుల్ ఇండ్లు అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు తెలంగాణలో. మరి సొంత స్థలం లేకుండా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా కిరాయి ఇంట్లో ఉంటూ మరి అద్దె కట్టుకుంటూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి వారికి మనకు మీరు అనుకున్న చోట రాకపోయినా కానీ ఎక్కడో ఒక చోట ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇంటిని ఉపయోగించుకోండి. అలాగే ఇప్పటికే ఇల్లు తీసుకుని ఆ ఇళ్లలో కాపురం లేని వారికి హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ అనే ఒక మొబైల్ యాప్ ద్వారా తనిఖీలు చేసి ఒకవేళ ఆ ఇంట్లో కనుక వారు కాపురం లేకుండా అద్దెకిచ్చినా లేకపోతే ఆ ఇల్లు వేరొకరికి అమ్మేసినా కూడా ప్రభుత్వం దానిపైన కూడా చర్యలు తీసుకుంటుంది. చర్యలు తీసుకుని వారికి నోటీసులు అందించి మరి ఆ ఇళ్లను రద్దు చేసి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ టూకు దరఖాస్తు చేసుకున్న వారి వారందరికీ కూడా మనకి ఇండ్లను పంపిణీ చేస్తూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ డబుల్ ఇండ్లకు సంబంధించిన సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. మొత్తానికైతే ఈ నెల పదిహేనో తారీఖు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే తీసుకోండి. పదిహేనో తారీఖు నుంచి మీకు తప్పనిసరిగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎల్ వన్కు సంబంధించినటువంటి లబ్ధిదారులందరికీ కూడా మనకి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. వారికి విడతల వారీగా కూడా ఐదు లక్షల రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. మరి విడతల వారీగా ఐదు లక్షల రూపాయల పైసలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ ఇందిరమ్మ ఇండ్లను కూడా కేటాయించి వారికి తగినట్టుగా మనకి ఇక్కడ మార్పులు చేసి వారికి అన్ని వివరాలను కూడా పరిశీలించుకోమని దాని ప్రకారం ఇక్కడ మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లను అయితే కేటాయిస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎల్ వన్ వారికి, ఎల్ టూ వారికి ప్రస్తుతానికి వీరికి మాత్రమే ఇండ్లను పంపిణీ చేస్తూ వారికి కావాల్సినటువంటి పైసలన్నీ కూడా విడతల వారీగా వారికి జమ చేస్తూ ఉంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటూ సిద్ధంగా ఉంటే మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా తప్పనిసరిగా మీకు మరింత మేలు జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. తప్పనిసరిగా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మరింత మేలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎల్ వన్ వారికి ప్రతి సోమవారము కూడా మనకు పైసలు పడుతున్నాయి. వారి ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసిన దాన్ని బట్టి వారికి పైసలు అయితే జమ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మొన్న సోమవారం రోజు కూడా ఒక ఏడు వందల కోట్ల రూపాయలు ఎల్ వన్ వారికి జమ చేయడం జరిగింది. ఇట్లా జమ చేస్తూ ఉన్నారు. మొత్తానికి మళ్ళీ ఈ నెల పదిహేను నుంచి కూడా ఎల్ వన్ ఎల్ టూలో ఉన్నటువంటి వారికి ఇందిరమ్మ ఇండ్లు అలాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి పెట్టండి.